హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా టిఫిన్ కానీ చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా కొత్తగా చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఒక బాగా మరుగుతున్న నీళ్ళల్లో పెరుగు వేసి మనం చేసే రెసిపీ చాలా నచ్చుతుంది మీకు, మీ పిల్లలకి అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని బాగా నీళ్ళు మరగనివ్వాలండి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే ఈ రెసిపీకి బాగుంటుంది. తీయగా ఉన్నదైతే అంత టేస్ట్ అనిపించదు. నీళ్ళు బాగా మరిలి అంటే మరగాలి. కెర్లిన తర్వాతనే మీరు పెరుగు వేయండి. వేసిన తర్వాత కూడా మనకు ఒక పది నిమిషాల వరకు అలాగా ఆ పెరుగులో కలిసిన నీళ్ళు మరుగుతూనే ఉండాలండి. చాలా బాగుంటుందండి. చాలా కొత్తగా కూడా మీకు అనిపించవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, నేను ఇలా కెర్లిస్తున్నాను. మనకి అందులో ఆ పెరుగులో కలిసిన తర్వాత ఒక కొంచెం కిందకి నీళ్ళు అన్నది దిగుతాయి అన్నమాట. అంటే కెర్లుతాయి కదా, కొద్దిగా తగ్గుతాయి. అలా తగ్గిన తర్వాత మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు తగ్గిన నీళ్ళు ఇందాక ఎక్కడ దాకా ఉన్నాయి చూసారు కదా. మనకి ఇలా తగ్గిన తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోండి. పూర్తిగా మీరు కూల్ చేసేసేయండి. చేసిన తర్వాత నేనైతే గోధుమ పిండి వేస్తున్నానండి. మనకి ఎంత సరిపోతుంది అనుకున్నప్పుడు మీరు అంత వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇందులో కావాలంటే మనం నీళ్ళు కూడా మళ్ళీ పోసుకోవచ్చు, అందుకోసం. ఇప్పుడు నేను వేసింది గోధుమ పిండి వేసాను ఒక కప్పు, అర పావు కప్పే పావు కప్పు. ఇప్పుడు వేస్తుంది ఏంటంటే బొంబాయి రవ్వ, అంటే ఉప్మా చేసుకుంటాం చూసారా, సుజీ అంటూ ఉంటాము, ఆ రవ్వ అన్నమాట. గోధుమ పిండి, బొంబాయి రవ్వ, ఆ తర్వాత వేసింది సాల్టు రుచికి సరిపడా, జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది, మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక మూడు సన్నగా తరిగినవి అందులో వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకునేది బేకింగ్ సోడా అండి. మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కొద్దిగా వేస్తే బాగుంటుంది అని వేసాను అంతే. ఆ తర్వాత వేసేది వామ్ అండి. వాము ఖచ్చితంగా వేయండి. ఈ రెసిపీకి వాము వేస్తే ఆ ఫ్లేవరే వేరనమాట, చాలా బాగుంటుంది. వాము వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మీరు చూసుకోండి, మీకు అంటే మనం వేసేదాన్ని బట్టి మీకు కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలచగా కూడా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా కూడా ఉండకూడదు, చూసుకోండి. ఇప్పుడు నేను కలుపుతున్నాను చూసారా, నేను ఇప్పుడు మీకు స్పూన్తో ఎత్తి చూపిస్తాను. ఆ విధంగా ఉంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది.
ఎక్కడ మనకి ఉండలు కూడా చుట్టుకో చుట్టుకోదండి. ఇది గబగబా హడావిడి పడిపోయి కలపాల్సింది ఏమి కాదు. వేడి మీద కూడా కలపకండి, చల్లగా అయిన తర్వాతనే కలపండి. అందుకని మనకేం ఉండలు చుట్టదు. ఇప్పుడు మీరు మనం పునుగులు వేసుకునే గిన్నె ఉంటుంది చూసారా, అది వేడి చేయండి. బాగా వేడెక్కనివ్వండి ఫస్ట్. ఆ గిన్నె వేడెక్కిన తర్వాత అన్ని దా అన్నిటిలో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంచెమే, ఎక్కువ కాదండి, లైట్గా వేసుకోండి, అంటుకోకుండా. అంటుకోవు కానీ కొద్దిగా వేసుకుంటే ఆ రుచి ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేస్తే ఆ రుచి డబల్ డబల్ కాదు త్రిబుల్ అవుతుంది. అందుకని అలా వేసిన తర్వాత ఇప్పుడు అన్నిటిలో కూడా మీరు మనం తయారు చేసుకున్నది వేసుకోండి. ఇవి కొంచెం పైకి ఉబ్బుతూ ఉంటాయి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి మీరు వేయండి. పిండి వేసేటప్పుడు హైలోనే పెట్టండి. ఇప్పుడు అలా వేసిన తర్వాత వేసిన తర్వాత కొద్దిగా మీడియంలో పెట్టండి. అంటే వేసేటప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కదా, అందుకని హైలో పెట్టే వేసుకోండి. దీనికి ప్రత్యేకంగా చట్నీ కూడా అవసరం లేదండి చెప్పాలంటే. అసలు చట్నీతో తినాలి అని, ఎందుకంటే అందులో లోపల ఉల్లిపాయలు, మనం వాము, జీలకర్ర, పచ్చిమిర్చి కావాలి అనుకుంటే మీరు ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అంటే తినని పిల్లలు, క్యారెట్ తినని పిల్లలు ఉంటారు చూసారా, అలాంటప్పుడు తురిమి వేసేసారనుకోండి అసలు వాళ్ళకి కనిపించని కూడా కనిపించదు. ఉల్లిపాయతో ఉడికి ఉంటుంది చూసారా, వాళ్ళకి ఆ ఫ్లేవర్ అన్నది తెలియదు అనమాట, తినేస్తారు. ఇప్పుడు సిమ్లో పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి మీరేం చేస్తారంటే రివర్స్ చేయండి. అది ఎలా చేస్తారంటే మీ ఇష్టం, స్పూన్తోనైనా చేయొచ్చు. నేనైతే టూత్ పిక్ ఉంటుంది చూసారా పుల్లలు, దాంతో అయితే తీసుకొని చేస్తున్నాను, అంటే ఈజీగా వస్తాయని. ఇవి అతుక్కోవడం లాంటివి ఏం జరగవండి, మనం కాలిన తర్వాత తీస్తే వెంటనే మనకి వచ్చేస్తాయి. మనం తిరగేస్తూ ఉంటే అవి తిరగబడిపోతూ ఉంటాయి. మనం వేసింది గోధుమ పిండే కాబట్టి మైదా పిండి పెద్దగా వాడకూడదండి, మైదా పిండి వేయకండి. అందుకు మైదా పిండి ప్లేస్లో బొంబాయి రవ్వ వాడుకుంటే మనకి ఆరోగ్యం కూడా, అందుకని బొంబాయి రవ్వ. లేదు మీకు ఇంకేదైనా రవ్వ కావాలి అనుకుంటే అది నా ముందుగా నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. అసలు ఈ రెసిపీ ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు, కొంచెం కరకరలాడుతూ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. చూశారు కదా, ఈ విధంగా తిప్పి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. అటుపక్క కూడా ఉడకాలి కదా కొద్దిగా. ఇప్పుడు సిమ్లోనే పెట్టండి, కొంచెం నిదానంగా ఉడుకుద్ది. అవసరం అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఐదు నిమిషాల తర్వాత తీసేసేయండి. అంతేనండి, స్నాక్స్ లాగా తినేయచ్చు, మార్నింగ్ టిఫిన్లా తినేయచ్చు. చట్నీ కావాలన్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ చట్నీ అయితే అవసరం లేదు, అలా కూర్చొని తినేయచ్చండి, అంత బాగుంటాయి అన్నమాట. రుచి రుచిగా ఉంటాయి. మీకు బయట కూడా ఎక్కడ దొరకవు ఇవి, మనకి ఎవరు వేసి పెట్టరు కూడా. దోశలు, ఇడ్లీలు, పూరీలు అవి తప్ప మనకి ఇలాంటి ఐటమ్స్ అంటే మనం ఇంట్లో మనం చేసుకోవాల్సిందే. హెల్దీ కూడా కదండి. మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ కొట్టండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, అలా పట్టుకొని మనం చేసినప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి.